ములుగు మాజీ సర్పంచ్ చింతకింది బాలమ్మ వర్ధంతి సందర్భంగా ములుగులోని వారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ప్రతి ఒక్కరూ ప్రజాప్రతినిధిగా ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి పనులే చిరస్థాయిగా నిలుస్తాయని ములుగు అభివృద్ధిలో మాజీ సర్పంచ్ చింతకింది బాలమ్మది కీలక పాత్ర ఉంది. ములుగు మాజీ సర్పంచ్ చింతకింది బాలమ్మ పదహారవ వర్ధంతి సందర్భంగా ములుగులోని ఆమె విగ్రహానికి నేతలు పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ యాదవ్ రెడ్డి, అటవీ అభివృద్ధి సంస్థ మాజీ చైర్మన్ ప్రతాప్ రెడ్డి, ఉమ్మడి మెదక్ జిల్లా డీసీసీబీ డైరెక్టర్ అంజిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ములుగు గ్రామ మాజీ సర్పంచ్ బాలమ్మ గారి పద పదహారవ వర్ధంతి సందర్భంగా ఈనాడు ఈ కార్యక్రమాన్ని వారి సుపుత్రులైన కొడుకులు ఎల్లమ్మ అండ్ వాళ్ళ బ్రదర్ కలిసి ఏర్పాటు చేసిండ్రు. మనందరికీ తెలుసు, బాలమ్మ గారు ఈ ములుగు గ్రామాన్ని వారు పదవి కాలం మూడు సంవత్సరాలే అయినా సర్పంచ్గా ఎంతో అభివృద్ధిని చేయడం జరిగింది. ఆ టైంలో మంత్రిగా ఉన్న శ్రీమతి గీతారెడ్డి గారి సహకారంతో ఈ గ్రామాన్ని ఒక నియోజకవర్గంలోనే అభివృద్ధిలో ముందుంచిన మహానాయకురాలు. చాలా మనం అలాంటి నాయకురాల్ని మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం. అయినప్పటికీ వారి ఆశయాలను స్ఫూర్తిగా తీసుకొని స్థానిక నాయకులు మరియు వారి కుటుంబం కూడా ఇప్పటి వరకు ఈ గ్రామం కొరకు అహర్నిశలు కృషి చేస్తున్నారు. వారి వారు ఎక్కడున్నా వారి ఆత్మ శాంతి చేకూరాలని, వారి ఆశీస్సులు ఈ గ్రామ ప్రజల మీద వాళ్ళ కుటుంబం మీద మెండుగా ఉండాలని, వారి ఆశయాలను ముందరకు తీసుకుపోయేందుకు ప్రతి ఒక్కరు కృషి చేయాలని కోరుకుంటున్నాను.
ములుగు పదహారు సంవత్సరాల క్రితం ములుగు సర్పంచ్గా బాలమ్మ గారు ఈ గ్రామాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసి ఈ గ్రామంలో పార్టీలకు అతీతంగా ప్రజాసేవే దృక్పథంగా ప్రజల కోసమే పనిచేసినటువంటి నాయకురాలు బాలమ్మ గారు. మరి ఆమె ఈ రోజు లేకపోవడం, మన మధ్యాహ్నం లేకపోవడం చాలా బాధాకరం. మరి వాళ్ళ కుటుంబ సభ్యులైనటువంటి కిష్టయ్య గారు, ఎల్లం ఎల్లం గారు, వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టి ప్రతి సంవత్సరం కూడా ఈ వర్ధంతి జరుపుకోవడం చాలా సంతోషం. ఎందుకంటే ఈ రోజులలో తల్లిదండ్రులు వెంటనే మర్చిపోతున్నటువంటి సమాజం అయినా కూడా ప్రతి సంవత్సరం ఆమె వర్ధంతి ఉత్సవాలు జరుపుకొని మరి గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు, నియోజకవర్గంలో ఉన్నటువంటి పెద్దలను అందరూ కూడా పిలుచుకొని వారి సమక్షంలో వర్ధంతి చేసుకోవడం చాలా సంతోషం. మరి వాళ్ళ ఆత్మకి శాంతి చేకూరాలని, వాళ్ళకు ప్రగా ఆమె వాళ్ళ కుటుంబానికి వాళ్ళకి అందరికీ ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ మరి బాలమ్మ గారికి ఇహలోకంలో కూడా మంచి స్వర్గప్రాప్తి కలగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.